హాయ్ అండి, నమస్తే అందరికీ. ఈరోజు ఎర్ర కందిపప్పుతో వాక్కాయలతో పప్పు తయారు చేసి మీకు చూపిస్తాను. మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేసుకోండి. దీనికోసం కందిపప్పు తీసుకుని 2-3 సార్లు కడిగి 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకొని స్టవ్ వెలిగించి గ్యాస్ మీద పెట్టుకోవాలి. నేను మట్టి కుండలో తయారు చేస్తున్నాను, మీరు కూడా వీలైతే అలా చేయండి, చాలా రుచిగా ఉంటుంది. వీటిని వాక్కాయలు అంటారు, కొన్ని చోట్ల కలిమికాయలు అంటారండి. వీటిని మనం పప్పులోకి వాడుకోవచ్చు, పచ్చళ్ళు చేసుకోవచ్చు, నిలవ పచ్చళ్ళు కూడా పెట్టుకోవచ్చు అనమాట. వీటిని ఇలా మధ్యలో కట్ చేసుకుంటే గింజలు ఉంటాయి, మార్కెట్లో దొరుకుతాయండి మీకు. ఊళ్ళలో పల్లెటూరులోనైతే చాలా చోట్ల ఈజీగా దొరుకుతాయి మనకి, చాలా మందికి తెలిసే ఉంటుంది. ఇట్లా కట్ చేసుకున్న వీటిని మనం చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసి నీళ్ళలో వేసుకోవాలి. వీటిని కట్ చేసినప్పుడు పాల లాంటివి వస్తాయి అన్నమాట, అందుకని కడిగేసి విత్తనాలు పడేయాలి. ఒక 2 నుంచి 3 టమాటాలు మీకు నచ్చినన్ని పులుపుని బట్టి, ఆల్రెడీ వాక్కాయల్లో పులుపు ఉంటుంది. 2 పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయ కట్ చేసేసుకొని ఉడికిన పప్పులో వీటిని వేసి 5 నిమిషాల పాటు దీన్ని మగ్గించుకోవాలండి. పప్పుని సిమ్లోనే ఉడికిస్తే మట్టి కుండలో ఉడకడం వల్ల మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఈ వాక్కాయలు చాలా టేస్ట్ ఉంటుందండి పప్పులో వేస్తే. ఇప్పుడు దీంట్లోకి మనం ఉప్పు, కారం, పసుపు మన రుచికి సరిపడా వేసుకుంటే ఒక 5 నిమిషాల పాటు మగ్గిస్తే సరిపోతుందండి. దీన్ని సిమ్లో ఉడికిస్తే మాత్రం రుచి చాలా బాగుంటుంది. ఈ కొన్ని నీళ్లు తగ్గినాయండి, దానికోసం కొద్దిగా నీళ్లు వేసి ఒక 5 నిమిషాల పాటు నేను ఉడికిస్తున్నాను. వాక్కాయల్ని మనం నిలవ పచ్చడి పెట్టుకోవచ్చు, మరియు రోటి పచ్చళ్ళు చేసుకోవచ్చు, పప్పులో వేసుకోవచ్చు, రసం కూడా చేయొచ్చండి. ఆ వీడియోలు కూడా నేను నెక్స్ట్ వీడియోలో మీకు అప్లోడ్ చేస్తాను. ఇప్పుడు దీనికి యాజ్ యూజువల్గా మనం తాలింపు వేసుకోవడానికి పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు మరియు కొద్దిగా కరివేపాకు వేసుకుని మంచిగా వీటన్నిటిని కూడా వేయించుకున్న తర్వాత మనం పప్పులో వేసేసుకోవాలండి తాలింపుని. చాలా రుచిగా ఉంటుంది. ఈ పప్పు రెడ్ కలర్ కందిపప్పు కదండి, చాలా ఈజీగా ఉడికిపోతుంది కదా. గంటతో ఇలా మెదిపేస్తే సరిపోతుంది అనమాట. మీరు మెదపాలనుకుంటే కుండలో కాకుండా గిన్నెలో వేసుకొని మెదుపుకోవాలి. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు వదిలేస్తే మట్టి కుండకున్న వేడికే ఇది కమ్మగా ఉడికిపోతుందండి. వీడియో నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.